జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఈ రోజు ఇరవై తేదీ అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో నిందితుని మెట్పల్లి పోలీసులు అరెస్ట్ చేశారు కొడుకు లింగం గ్రహిత ఇచ్చిన ఫిర్యాదు మేరకు అబ్దుల్ అప్సర్ ను అరెస్ట్ చేసిన పోలీసులు మెట్పల్లి డిఎస్పీ మహేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని నెలలుగా సింగం మమతాతో అక్రమ సంబంధం కొనసాగుతుంది ఇరవై తేదీ రాత్రి ఇద్దరి మధ్య జరిగిన కొడువతో మమతను గొంతు నలిమి కత్తితో పొడిచి కడుపులో పొడిచి ఆ హత్య చేసిన అప్సర్ తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో పట్టణంలో సాయిరామ్ కాలనీకి చెందిన నేరస్తుడు షేక్ అప్సర్ ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి పట్టణంలో రామనగర్కి చెందిన సింగం మమత వైఫ్ ఆఫ్ గంగాధర్ అన్న ఆమెను అక్రమ సంబంధం గడుపుతూ ఉండేవాడు నడిపేవాడు ఈ విషయమై వారిద్దరికీ ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి ఈ గొడవల్లో నేరస్తుడు డిసీజుడ్ని చున్నీ మరియు కేబుల్ వైపుతో గొంతు నిలిమి మరియు కడుపులో చాకుతో పొడిచి చంపేయడం జరిగింది తరుపతి తదుపరి నిరత్తరానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి ఉత్తరాల మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించమైంది సింగం సింగమహం యొక్క భర్త పది సంవత్సరాలుగా బతుతిరుపు నిమిత్తం వెళ్ళి వెళ్ళినాడు తదుపరి తిరిగి వచ్చిన తన భార్యతో గొడవల కారణంగా విడాకులు చేసుకొని నాలుగు సంవత్సరాల క్రితం విడాకులు చేసుకొని మరలా మరొక వివాహం చేసుకొని దుబాయ్ వెళ్ళినాడు తదుపరి సింగమూత నేరత్తు అక్రమ సంబంధం పెట్టుకుని దాన్ని కొనసాగిస్తూనే ఉండేది తన భార్యతో తరచుగా గొడవలతో గొడవల కారణంగా ఈ అక్రమ సంబంధం వల్ల తన భార్యతో తరచుగా గొడవలు జరుగుతున్నాయన్న సందర్భంగా ఈమెతో తేదీ ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజున ఈమెతో గొడవపడి ఆమెను చంపడం జరిగింది ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజున అర్ధరాత్రి కోపంతో సింగమంత మూతీ గొంతులు మరియు చాకుతో కడుపులో పొడిచి చంపేశాడు అదుపురు మిత్రులతో కొడుకు అయిన సింగం గ్రహీత ఇరవై ఒక్క సంవత్సరం మధ్యలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది